గోదావరి నది దండకవనంలో శతశృంగమనే స్థలములో ఆశ్రమం నిర్మించుకుని ఉన్నారు గౌతముడనే ఋషి. ఆయన ప్రతిరోజు ఉదయాన్నే చేను వద్దకు వెళ్ళి విత్తనాలు చల్లితే మధ్యాహ్నానికల్లా పండి కోతలు కోసి ఆ తాజా పండ్ల గింజలను అప్పుడే పండించి బ్రాహ్మణులకు ఆతిథ్యం ఇస్తూ ఉండేవారు. ఇలా నిత్యము అన్న సంతర్పణం వలన గౌతమ ఋషి ఆశ్రమ కీర్తి దేశదేశాలు పాకినది. ఇలా ఉండగా ఒకప్పుడు ద్వాదశ వర్ష క్షామం వచ్చినది. కందమూలాలు కూడా కరువైనవి. అప్పుడు ఎందరో ఋషులు గౌతముని ఆశ్రమమునకు వచ్చి ఆయనను శరణు వేడగా అప్పుడు గౌతముని పన్నెండు సంవత్సరములు వారినందరికీ అతిథి సత్కారాలు చేశారు. ఆ తర్వాత కొన్నాళ్లకు వర్షములు పడగా క్షామము తగ్గినది. అక్కడున్న ఋషులందరకు అక్కడి నుంచి వెళ్ళడం ఇష్టము లేక గౌతముని సస్య సంపదకు ఈర్ష్య చెంది కొందరు మునులు ఒక మాయాగోవును సృష్టించగా ఆ మాయాగోవు గౌతముని ధాన్యపు చేనుపై పడి పంటను నాశనము చేస్తూ ఉండగా అప్పుడు గౌతముని గోవు పూజనీయం కావడం వల్ల కొంచెము నీళ్లు ఆ గోవుపై చిలకరించగా ఆ నీటికే ఆ మాయాగోవు మరణించినది. ఇది ఆశ్రమం అంతా పాకి గోహత్య జరిగిన చోట మేము ఉండము అని ఋషులు వెళ్ళిపోసాగారు. దీనికి పరిష్కారం ఏమిటి అని గౌతముని పెద్దలను అడుగగా, సగర సంతానం కోసం భగీరథుడు ఆకాశగంగను దింపినట్లే నీవు శివుని జటల నుంచి గంగను తెచ్చి ఈ గో కళేబరం మీద ప్రవహింపజేసినట్లయితేనే ఈ పాపం పోతుంది. అంతవరకు నీ ఆశ్రమానికి మేము రాము అన్నారు మిగతా ఋషులు. అప్పుడు బ్రాహ్మణులు ఆతిథ్యానికి రాని ఆశ్రమవాసం గౌతమునికి కష్టం అనిపించగా హిమాలయములకు వెళ్ళి కఠోర తపస్సు చెయ్యగా శివుడు ప్రత్యక్షమై ఏమి కావాలని అడుగగా, శంభో, నా ఆశ్రమ సమీపాన ఆవు మరణించినది. ఆ ఆశ్రమవాసంలో గంగ ప్రవహిస్తేనే కాని పరిహారం కాదని పెద్దలు చెప్పారు. అందుకని గంగను అనుగ్రహించమని కోరగా తన ఎడల భక్తిని గ్రహించిన గౌరీపతి తన జటలలోనున్న ఒక జటను తీసి ఇది నీ ఆశ్రమ వాకట పిండు అని చెప్పగా మహాప్రసాదం అంటూ గౌతముని ఆ శివ జటలతో ఆశ్రమానికి వచ్చి గో కళేబరం మీద పిండగా ఆ గోవు పునర్జీవితయై ఎటో వెళ్ళిపోయినది. శతశృంగ ప్రాంతంలో శివగంగ చిందులు వేసినది. ఆ పుణ్యనది గౌతమునిచే తేబడటం వల్ల అది గౌతమిగా పేరుగాంచినది. గోవును పునర్జీవితం చేయటం వల్ల గోదావరి అయినది. అనంతరం గౌతమునికి బ్రాహ్మణులు ఆడిన నాటకం తెలిసినది. మీరు మీరంతా వేదబాహ్యులు అగుదురుగాక అని శపించెను. ఆ శాపము కపటులకు వర్తించేలా చేయమని సప్తర్ష్యాదులు కోరగా గౌతముని అంగీకరించారు. అందుకు సప్తర్ష్యాదులు వరం కోరుకోమని గౌతముని కోరగా ఈ జీవన శివగంగ గోదావరి నామముతో వర్ధిల్లాలి. ఈ నదీ తీరాన గోదానం చేసిన వారికి అనంత పుణ్యం లభించాలి. గురుడు సింహరాశిలో ఉండగా పుష్కరాల సమయంలో పితృదేవతలను కొలిచిన వారు స్వర్గాన్ని అందుకోవాలని కోరుకోగా తదాస్తు అని దేవతలు సప్తఋషులు ఏకకంఠంతో పలికారు. అప్పుడు సంతృప్తి చెందారు గౌతమముని. ఆ తర్వాత భావి బ్రాహ్మణ జాతి నశించకుండా ఉండేందుకు శివకేశవులను ప్రార్థించగా అప్పుడు శివకేశవులు కపాలము, నకులము, భైరవము, పాంచరాత్రము మొదలైన గ్రంథములు రచించి నిర్మించి ఇచ్చారు. వీటికే మోహన గ్రంథములని పేరు. ఏతత్ పఠన మాత్రం చేతనే పూర్వ పాపాలన్నీ నశిస్తాయి అని శివుడు వరం.